రామారావు గారిని, నాగేశ్వర గారిని చూసినప్పుడు మీరు భయపడుతూ ఉండేవాళ్ళు ఏమన్నా? సీనియర్ ఆర్టిస్టులు వాళ్ళు స్టార్స్ అని?
వాళ్ళని చూసి భయపడ అలా భయపడే విధంగా ఉండేవాళ్ళు కాదు.
హ్మ్. అదే.
వాళ్ళకి అర్థమైంది చాలా బాగా.
హ్మ్. అదే.
నాగేశ్వరరావు గారు అనేక విషయాలు చెప్తారు, అనేక జీవితంలో మనం నేర్చుకోవాల్సిన విషయాలు చాలా చెప్తారు వారు.
అవును. ఫిలసాఫికల్‌గా చెప్తూ ఉంటారు.
అబ్బో చాలా ఫుడ్ కూడా ఏమిటనే చెప్తారు, ఏం తీసుకోవాలి అసలు అవన్నీ గోల్డెన్ డేస్ అవన్నీ వాళ్ళ పెద్దవాళ్ళతో అలా యాక్ట్ చేసే అవకాశం దొరకటం.
ఓకే. అవును. అవును. ఇప్పుడు చండశాసనం చేశారు రామారావు గారితో. ఆ సినిమా ఎక్స్‌పీరియన్స్ చెప్పండి.
అసలు మొదట ఆ వేషం ఎవరిని వేయాలి ఎవరిని వేయాలని చాలా రోజులు తికమకగానే ఉన్నదంట.
ఓకే.
అప్పుడు దానికి పరుచూరి బ్రదర్సే కదా రైటర్స్, వీళ్ళు రామారావు గారి దగ్గర ఎవరు అంత ధైర్యం చేసి గబిక్కని మాట్లాడలేరు కదా.
అవును. అవును. అదే.
బ్రదర్ అన్నయ్య గారు అన్నగారు శారద గారు అయితే ఈ వేషాన్ని బాగుంటారని మెల్లిగా చెప్పారంట వాళ్ళు.
హుహు.
వాళ్ళు చెప్పాలి.
హ్మ్.
తర్వాత మళ్ళీ ఇంకో రోజున ఏం బ్రదర్ ఎవరు అనుకున్నాము ఎవరు ఏమిటి అని అంటే శారద గారు అవుతే ఇదే రెండు మూడు సార్లు జరిగిందంట.
ఆహా!
చివరికి ఒక రోజున బ్రదర్ వారినే మేము ఫిక్స్ చేసాం.
అన్నారంట.
అలాగూ కొన్ని విషయాలు తలుచుకుంటే
అదే. ఆ సినిమాలో డైలాగ్స్ గుర్తున్నాయండి? చాలా పవర్‌ఫుల్ డైలాగ్స్ ఉంటాయి అసలు.
అమ్మో హరిశ్చంద్ర ప్రసాద్ అంటూ వస్తుంది కదా, ఆ సీన్ ఒక్కటే చాలదండి.
అవును. అదే.
ఇంకొకటి ఉంది రామారావు గారిలో గొప్పతనం ఏంటంటే సహజంగా వాళ్ళ ఇంపార్టెన్స్ చూసుకుంటారు కానీ పక్క వాళ్ళది చూడరు.
హ్మ్.
వాళ్ళ పక్కన మనం ఎక్కడ తక్కువ అయిపోతామోనని వాళ్ళ ఇదిలో ఎక్కువ జాగ్రత్తగా ఉంటారు.
ఓకే. హ్మ్.
రామారావు గారు అలా చేయనే చేయలే.
ఓకే.
నో, క్యారెక్టర్ ఏంటి, సీన్ ఏమిటి, ఆ విధంగానే వెళ్ళి ఆ పిక్చర్లో నాకు అంత ఇంపార్టెన్స్ ఇచ్చి
హుహు. ఓకే.
చాలా.
హ్మ్. ఒక సన్నివేశంలో బండి మీంచి పడిపోయారట కదా! ఆయన.
అయితే తర్వాత షూటింగ్ ఒక ఇదికి వచ్చిన తర్వాత బ్రదర్స్తో, పర్చూర్ బ్రదర్స్తో, ఏం బ్రదర్ వారు మమ్మల్ని తినేస్తున్నారు అట్లా ఓపెన్గా ఉంటారు వారు.
అవును.
చాలా సార్ ఏంటండి ఏ సీన్లో కూడా ఆ క్యారెక్టర్ ఇంపార్టెన్స్ ఎక్కడా తగ్గించాల, తను ఎక్కడ ఇదైపోతానన్న ఆలోచనే లేదు ఆయనకి.
హ్మ్. ఓకే.
క్యారెక్టర్ మెయిన్, ఆ సీన్ మెయిన్.
హ్మ్.
అలా అందరూ ఉంటారంటే నాకు తెలీదు.
అదే. మామూలుగానే ఆయనే చండశాసనుడు అసలు చెప్పాలంటే.
అమ్మో అమ్మో
ఆ సినిమానే చండశాసనుడు.
సెట్టు వచ్చారంటే ఎంతసేపు వింటే ఇలా ఇలా నిలబడేవారు, కూర్చునేవారు కాదు.
హ్మ్. ఆహా!
ఈయన కూర్చోకుండా ఇంకెవరు కూర్చుంటారు?
అందరు నిలబడి ఉంచిన వాళ్ళే కాదు.
తర్వాత నేను వచ్చితే సెట్కి నేను వెళ్తే చైర్ తీసుకురండి, తీసుకు కూర్చోండి అట్లా.
హుహు.
ఆ విధంగా ఆయన గురించి చెప్పాలంటే
ఇప్పుడు జస్టిస్ చౌదరిలో నీ తొలి చూపులోనే పాట ఉంది చూసారా?
ఆ పాట
అద్భుతమైన పాట అండి. ఆ మ్యూజిక్ కానీ ఆ పాట కానీ
మంచి పాట. నాకు కనీసం ఐదారు పిక్చర్లన్నా ఆయనతో నటించే అవకాశం దొరకటం నా అదృష్టంగానే భావిస్తున్నాను.
అదే.
అంతగా పెద్ద ఆయన, అంత గొప్ప వ్యక్తి, ప్రపంచవ్యాప్తంగా అంత పేరు పొందిన వ్యక్తి. ఉట్టి పేరు కాదు, మనిషి కూడా అది అది ఇప్పుడు కొంతమంది ఉట్టి పేరు వచ్చేసేస్తుంది, అది కాదు, వ్యక్తిగతంగా కూడా గొప్పవారు.
అవును. అదే.